మూసీ ప్రాజెక్టు ప్రక్షాళనలో భాగంగా పేదల ఇళ్ల కూల్చివేతలను వ్యతిరేకిస్తూ బీజేపీ మూసీ నిద్ర కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి, ఎంపీలు డాక్టర్ లక్ష్మణ్, ఈటల రాజేందర్, కొండా విశ్వేశ్వరరెడ్డితో పాటు పలువురు నేతలు మూసీ పరివాహక ప్రాంతాల్లో పర్యటించి రాత్రి బస చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ పేదలపై రాష్ట్ర ప్రభుత్వం యుద్ధం ప్రకటించిందని విమర్శించారు. మూసీ పరివాహక ప్రాంతంలోని ప్రజలు భయానక పరిస్థితుల్లో ఉన్నారని చెప్పారు. ప్రజాపాలన అంటే ఇల్లు కూలగొట్టడం అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రశ్నించారు.
ప్రజల ఇళ్లపైన బుల్డోజర్ ఎక్కిస్తాము, అడ్డం వచ్చిన వాళ్ళని తొక్కిస్తాము అనేది ప్రభుత్వము ప్రకటించిందో, ఈ నేపథ్యంలో ఇక్కడ ఉండేటువంటి ప్రజలు అనేక రకాల భయానకమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఎప్పుడు బుల్డోజర్ వస్తుందో ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు కాబట్టి ఎప్పుడు బుల్డోజర్ వస్తుందో, ఎప్పుడు మా ఇల్లు కూలుస్తారో అనేటువంటి భయంతో ఇక్కడ ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతుకుతున్నారు. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారు మనవి చేస్తా ఉన్నాను, పేద ప్రజల తరఫున మనవి చేస్తా ఉన్నాను. మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తాము, కానీ పేద ప్రజల తరఫున మనవి చేస్తా ఉన్నాను. ఇల్లు కూల్చకుండా కార్యాచరణ చేయండి. మీరు ఎప్పుడు కడతారో తెలియదు, పైసలు ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎప్పుడు నీళ్ళు వస్తాయో తెలియదు, కానీ ఇల్లు ఇప్పటికే కూల్స్తానని మార్కింగ్ చేసిపోతున్నారు అధికారులు వచ్చి. కాబట్టి నేను మా పార్టీ తరఫున మా పార్టీ నాయకులందరూ, గౌరవ పార్లమెంట్ సభ్యులు కానీ, గౌరవ శాసనసభ్యులు కానీ, గౌరవ మాజీ మంత్రివర్యులు కానీ, మా పార్టీ రాష్ట్ర పదాధికారులు కానీ, అందరు కానీ సుమారు ఇరవై బస్తీలలో రాత్రి ప్రజలతో ఉండి వాళ్ళకు ధైర్యం చెప్పేటువంటి ప్రయత్నం చేశారు.